మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసేవాళ్ళం, రైతుకి అవకాశం కల్పించేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చినాక కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం, అది కూడా ఉంది సబ్జెక్ట్, నెక్స్ట్ వస్తుంది అది కూడా, కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం సివిల్ సప్లైస్ ద్వారానే ఈ ప్రొక్యూర్మెంట్ జరగాలని చెప్పారు. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అసలు. అదేవిధంగా గురువారెడ్డి గారు ఇచ్చిందే కాకుండా ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా వాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు పర్యటించి అసలు దీనివలన రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుందా లేదా అనేది నాగేంద్ర బాబు గారు, వేణుప్రసాద్ గారు, వెంకటరామయ్య గారు, ఉషా గారు, శర్మ గారు వీళ్ళు పర్యటించి వీళ్ళు కూడా ఒక రిపోర్ట్ తయారు చేశారు. అందులో ఒక టేబుల్ నేను మీకు చూపిస్తున్నాను. ఈ పదహారు అంశాల్లో రైతు ఎక్కడైనా ఏ అంశం పైన సాటిస్ఫైడ్ ఉన్నాడంటే పదిహేను అంశాల్లో పదిహేను అంశాల్లో డెబ్భై శాతం కన్నా ఎక్కువగా వ్యతిరేకత చూపించారు. పదిహేను అంశాల్లో ఒకే ఒక అంశం పైన పశువులకి దానా విషయంలో అదొక్కటే వాళ్ళకి సంతృప్తి కలిగింది. మిగతా అంశాలన్నీ కూడా వాళ్ళు హన్ హండ్రెడ్ పర్సెంట్, ఒక తొమ్మిది అంశాలైతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు రిపోర్ట్. అంటే ఎందుకు మీరు ఈ వ్యవస్థను ఇట్లా చేశారు? ఎందుకు మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఒక మంచి వ్యవస్థ, వ్యవసాయాన్ని కాపాడుకునే విధంగా ఉన్న వ్యవస్థని మీరు ఎందుకు నీరు గార్చారు? ఇదేంటంటే మీరు కేవలం డిస్రప్టివ్ politics, మీకు ఒక రాజకీయ లబ్ధి కోసం వ్యవస్థల్ని మీరు చిందరవిందర చేసేసి స్థానికంగా ఉన్న మీ పార్టీ నాయకులకి అవకాశం కల్పించి విత్తనాల సరఫరాలో కానివ్వండి, లేదా మీరిచ్చే ఫర్టిలైజర్లో కానివ్వండి, చివరికి కొనుగోలు విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మీరు అన్యాయం చేసే విధంగా ఈ రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి నష్టం కలిగించారు. ఇదే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు మనం ఈ రోజున మన ప్రాంతంలో కాలువల్ని మనం ఆధునీకరణ చేసుకుని ఉంటే, కనీసం మెయింటెనెన్స్ చేస్తుంటే మొన్న జరిగిన ఈ తుఫాన్లో అంత నష్టం జరిగేది కాదు. ఖచ్చితంగా ఇది కేవలం ఈ రైతు భరోసా కేంద్రాలు అనేది మభ్యపెట్టడానికి కోసం ఒక నాలెడ్జ్ సెంటర్ క్రియేట్ చేస్తున్నాం. ఒక భయంకరమైన వ్యవస్థని, అంటే భయంకరం అంటే ఇబ్బందుల్లో ఉన్న వ్యవస్థని మేము పూర్తి స్థాయిలో జగనన్న వల్లనే రైతు జీవితాలు మారిపోతాయని చెప్పి మభ్యపెట్టి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి తీసుకొచ్చి ఈ బిల్డింగ్ నిర్మాణం కోసం పెట్టారు. అవి కూడా పూర్తి కాలేదు, వాటి గురించి ఎవరు మాట్లాడడం లేదు. మరి ఆర్థిక శాఖ మంత్రి గారు ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్టుల్లో బడ్జెట్ అలొకేషన్లు కేవలం నూట యాభై ఆరు కోట్లు.
సరైన టైంకి మీరు ఈ రోజుకి అద్దె కట్టలేకపోతున్నారు. సంవత్సరం నుంచి అద్దె కట్టలేదు వీళ్ళకి. ఈ వ్యవస్థని వెంటిలేటర్ మీద నెట్టేసిన ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఖచ్చితంగా ఇది కేవలం మీ రాజకీయ లబ్ధి కోసం సజావుగా జరిగే జరిగే వ్యవస్థ. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వాళ్ళకున్న పరిచయాలతోటి పాపం వాళ్ళు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఓ చోట అమ్మేవాళ్ళు. ఈ రోజున మీరు తేమ శాతం ఎంత ఉందో మీరు చెక్ చేసి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని యాభై కిలోమీటర్ల దూరం పోవాలి, ముప్పై కిలోమీటర్ల దూరం పోవాలి రైతు. అక్కడ పోతే ఆ మిల్లు యాజమాని ఇది నేను కొన్నా అంటాడు. ఎన్ని అవస్థలు, ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరు ఈ రైతుల్ని. ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా దీన్ని సరి చేసుకోవాలి. ఇటువంటి పాలసీ విధానాన్ని మనందరం కూడా ఒక బాధ్యత తీసుకుని రైతుకు మాత్రం ఎక్కడ కూడా కష్టం రాకుండా, ఏదైతే ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పిన ఈ నాయకులు ఖచ్చితంగా ఇది కేవలం దళారులకు ఉపయోగపడే విధంగా మారిందనేది ఈ రోజున janasenaparty నుంచి మేము ఈ రైతు భరోసా కేంద్రాల గురించి రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాం.